సీసీఐడి పోదాం. Thank you sir.
నేను ఆపాలంటే ఆపిన అంతే.
Sir ఒకటి ఏంటంటే గెలిచిన కాబట్టి ప్రోటోకాల్ కలవడానికి వచ్చిన సార్, మీ Cooperation కోసం వచ్చిన సార్.
Okay okay, welcome welcome welcome. డెఫినెట్గా
తప్పకుండా సార్. కూర్చోండి సార్, మీరు కూడా కూర్చోండి, పర్లేదు. ఇట్లా కూర్చోండి, ఇట్లా వాళ్ళకి అడ్డం ఉంటుంది, అటే కూర్చోండి
అడ్డం
సరే సార్.
నా పక్కన. సార్ ఏం లేదు సార్, ఎలక్షన్ బిఫోర్ చాలా ప్రామిసులు చేసిన సార్.
ఓకే
వీలైనంత వరకు అంటే మీ పరంగా గవర్నమెంట్ పోవాల్సిన ప్రపోజల్స్ లేదా మీ లెవెల్లో ఎంతవరకు చేయగలిగితే అదొకటి సార్.
ఓకే,
యాజ్ ఎ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా నాన్ పొలిటికల్ సార్, మీ కోఆపరేషన్ తప్పదు సార్.
డెఫినెట్ తప్పనిసరి.
Okay sir. Sir
ఏమేమి ఉన్నాయి?
సంగారెడ్డి, సదాశివపేట్, మన కంది, కొండాపూర్ మండల్స్లో కాన్స్టిట్యున్సీ
సార్ ఒకటి సార్. సార్ ఏం లేదు సార్, యాక్చువల్గా జనరల్గా చెప్తా సార్ నేను.
ఉమ్,
మనకు మా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సార్, నేను సిద్ధాపూర్ 100 ఎకరాల 160 ఎకరాలు ఉన్నారు సార్. 5,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన, కబ్జా కూడా ఇచ్చిన, నేను పొజిషన్ కూడా ఇచ్చిన.
ఉమ్. పొజిషన్ కూడా ఇచ్చారు. ఉమ్,
ఇచ్చిన 3 మంత్స్కి ఎలక్షన్ తర్వాత ఓడిపోయినా, తర్వాత వాళ్ళ కబ్జా ఇవ్వలేదు సార్.
ఉమ్.
అది బ్రేక్ అయిపోయింది.
అంటే వాళ్ళ ఫిజికల్ పొజిషన్ ఇవ్వలేదా?
ఎందుకు ఫిజికల్ పొజిషన్ రానిలేదు సార్.
రానిలేదు.
నేను పొజిషన్ ఇచ్చినప్పటికే కానీ రానిలేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకు రానిలేదు ఏందనేది రాలేదు. కానీ తర్వాత మేము ఏదో ధర్నాలు చేసినా కానీ అది ఉపయోగం కాలేదు. అది ఎనీహౌ ఇవ్వలేదు సార్.
ఉమ్,
అది నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ 5,000 గజాలు 5,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళకి ఇమీడియట్ పొజిషన్ కోసము నా రిక్వెస్ట్ సార్. అట్నే కొండాపూర్ మండలంలో ఒక 5,000 మందికి నేను ఇళ్ల పట్టాలు ఇచ్చాను సార్. అక్కడ కూడా
ఉమ్.
అలియాబాద్ విలేజ్.
పొజిషన్ ఆపేసారు. అలియాబాద్ సార్, అలియాబాద్ దగ్గర కూడా ఆపేసారు సార్.
అలియాబాద్. ఉమ్.
అదొక పొజిషన్ కోసం అనేది 2 రిక్వెస్ట్లు సార్.
అంటే ప్లాట్ ల్యాండ్ ఉంది, రెడీ ఉంది.
లేదు సార్, ఆల్రెడీ సర్టిఫికేట్ ఇచ్చేసాం సార్.
లేఅవుట్ కూడా అయిపోయి సార్.
లేఅవుట్ అయిపోయింది, సర్టిఫికేట్ కూడా ఇచ్చేసాం. నేనే 80 గజాలు ఇచ్చినాం సార్.
ఎన్ని యార్డ్స్కి ఇచ్చారు అప్పుడు మీరు?
అప్పుడు
ఇప్పుడు మనం డబుల్ బెడ్రూమ్ దాని ప్రకారం 120 చేయాల్సి వస్తుంది.
120 చేద్దాం సార్. నేనేమంటున్నాను సార్, ఒకవేళ మనం 120 చేయాలనుకుంటే ఎవరికైతే సర్టిఫికేట్లు ఇచ్చినామో వాళ్ళది తీసుకొని వాళ్ళకి 120 కాడికి ఇద్దాం సార్, రీలోడ్ చేసుకుందాం.
అదే రీలేఅవుట్ చేసుకొని.
Number 1 sir. Number 2 ఏంటంటే సార్, అదనంగా ఇంకా డిమాండ్ ఉంది సార్. డిమాండ్ ఉండే కారణం ఏంటంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారు సార్, పెళ్ళికి వచ్చిన కొడుకులు ఉన్నారు. నేను చాలా స్లమ్స్ తిరిగి చూసిన సార్ ప్రాక్టికల్గా. ఒక ఇంటికి ఒక ప్లాట్ ఇస్తే సరిపోతలేదు సార్. ఆ ఇద్దరు ముగ్గురు మేజర్గా ముస్లిమ్స్లో ఎక్కువ వస్తుంది సార్ ఈ ప్రాబ్లమ్, మిగతా కమ్యూనిటీలో కూడా వస్తుంది సార్. ఒకే గదిలో ఇంకా ఒకే గదిలో పెళ్లి పెళ్ళిడు ఉన్న పిల్లలు ఉన్నారు, పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటున్నారు సార్. అడ్జస్ట్మెంట్ లైఫ్ నడుస్తున్నది వాళ్ళది. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి సార్? స్లమ్లలో ఉన్నాయి సార్. మధ్యతరగతి కుటుంబాలు లేవు, ఓన్లీ స్లమ్లలో ఉన్నాయి అంతా. కాబట్టి మన రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఆ ఇంట్లో ఉన్న ఇద్దరికి ముగ్గురికి కూడా పెళ్ళిడు ఉన్న వాళ్ళందరికీ 18 years above, 21 years above ఉన్న పెళ్ళిడు అయిన వాళ్ళు కానీ పెళ్ళిన వాళ్ళకి కూడా ఇద్దరు ముగ్గురు కూడా ఇవ్వాలి అనేది మనం అనుకున్నాం సార్. అప్పుడు నేను అనుకున్న ఉద్దేశం సార్. అందుకోసమని నేనేమంటున్నా సార్, సదాశివపేట్ మండల్ టౌన్ కలుపుకుంటే సార్ దాదాపు ఒక 10,000 మందికి ఇంకా రిక్వైర్మెంట్ ఉంది సార్. అక్కడ ఇళ్ళ స్థలాలు ఉంది సార్, ప్రాక్టికల్గా చెప్తున్నా సార్ ఇది సార్.
10,000. అదే అదే.
అయితే దీనికి ల్యాండ్ ఎక్కడ అని అనొచ్చు సార్. మనం వెల్టూరు రూట్లో సార్, వెల్టూరు నిజాంపూర్ రూట్లో అక్కడ ఫంక్షన్ హాల్ దాటిన తర్వాత మార్కెట్ మనకు ఉంది కదా సార్, యాడ్ తర్వాత దాటిన తర్వాత 160 ఎకరాలు అసైన్డ్ ల్యాండ్ ఉంది సార్. మనం రైతులకు డబ్బులు ఇచ్చి తీసుకోగలిగితే మనం అక్కడ అకామిడేషన్ చేయవచ్చు సార్. ఇప్పుడు 5,000 ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళకేమో అక్కడ ఇచ్చేస్తాం, సేమ్ ప్లేస్ ఇస్తాం.
సేమ్ ప్లేస్లో చేస్తాం.
మిగతా అదనంగా డిమాండ్ ఉన్నది ఇక్కడ ఇస్తాం సార్. అట్లనే కొండాపూర్లో కూడా నేను ఏమంటున్నా సార్, కొండాపూర్ మండలంలో ఇచ్చిన వాళ్ళందరికీ సంగారెడ్డి పబ్లిక్ ఇచ్చినాం సార్ అక్కడ. కాబట్టి దాన్ని మనము ఆపేసి కొండాపూర్ మండలానికి సంబంధించిన వాళ్ళందరికీ అక్కడ అలాట్మెంట్ చేద్దాము. అక్కడ ఇచ్చిన వాళ్ళ సర్టిఫికెట్లు తీసుకొని sir Sangareddy mandal, Kandi mandal, Sangareddy town sir. నేను ఏమనుకుంటున్నా సార్, 15,000 నుంచి 20,000 మందికి డిమాండ్ ఉంది సార్. సార్ ఏదున్నా మనం అధికారులు ఇంటింటి తిరిగి ఇస్తాం సార్, ఏదున్నా కూడా. నేను నా అంచనా సార్ అది. ఈ 20,000 మందికి ఎక్కడ ల్యాండ్ అని అంటే సార్, ఐఐటి పక్కకు 100 ఎకరాలు అసైన్ ల్యాండ్ ఉంది సార్, రైతులది అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు సార్ వాళ్ళు. అట్లాగే చెర్యాల గేట్ దగ్గర దాదాపు 300 నుంచి 400 ఎకరాలు సార్, చెర్యాల ప్రాంతము, కాశీపూర్ ఇవన్నీ కలుపుకుంటే రైతులు బీడు భూములు సార్. ఇవన్నీ ఎక్కడ కూడా అగ్రికల్చర్ నడుస్తలేదు, ఇవన్నీ బీడు భూములే సార్. కాబట్టి ఈ బీడు భూములలో ఉన్న వాళ్ళందరికీ మనం రైతులకు సఫిషియెంట్ అమౌంట్ గవర్నమెంట్ పరంగా సీఎం కోఆపరేషన్ చేసుకుని ఇవ్వగలిగితే సార్ మనము ఇంతమందికి అకామిడేషన్ చేయొచ్చు సార్. అందుకే ఈ ఎంటైర్ కాన్స్టిట్యున్సీలో గతంలో ఇచ్చిన 10,000 మందికి అదనంగా 30,000 40,000 మందికి ఇళ్ల స్థలాలు ఇస్తే తర్వాత ఇల్లు ఎట్లా అనేది మళ్ళీ గవర్నమెంట్ యాక్షన్ ఏముంటుంది ఎట్లా అనేది చూద్దాం అనేది మన అంచనా సార్. కాబట్టి దీని మీద మీరు ఆర్డీఓ ఎంఆర్లోకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కొద్దిగా కోఆపరేట్ చేస్తే ఇది ఒకటి అవుతుంది సార్. అట్లనే రెండవది ఏంటంటే సార్, ఈ డంపింగ్ యార్డ్ మన ప్రాబ్లం ఉంది sir, Sangareddy municipality and Sadasivpet municipality. నేనేమంటున్నా సార్, మనము రైతుల దగ్గర అసైన్ ల్యాండ్ కొని ఇక్కడ ఒక 25 ఎకరాలు, అక్కడ ఒక 25 ఎకరాలు సార్ ల్యాండ్ కొని డెవలప్ కాని ఏరియాలో ల్యాండ్ తీసుకొని ఒక 15-20 కిలోమీటర్స్ దూరం అయినా సరే దూరం ఉన్నాయి సార్.
విలేజెస్ కూడా దూరంగా ఉంటుంది.
అక్కడ మనం అక్కడ పెడితే మనకు బాగుంటుంది. ఇంకో 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఇబ్బంది రాని ఏరియాలో కొంటే బాగుంటుంది అనేది పెడదామనేది నాకు ఆలోచన, నా చిన్న సజెషన్ సార్. అది కూడా ఒక లెటర్ ఇస్తున్నా సార్, దాన్ని కూడా మీరు ఆర్టీఓ ఎంఆర్ఓకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే నేను కొంత ఫాలోఅప్ చేసి మా తెలిసిన వాళ్ళకి ల్యాండ్ ఎవరైనా రైతులు అమ్మేటట్టుంటే అధికారులకు చెప్పి నేను కూడా కోఆపరేట్ చేస్తాను సార్. రెండవ సార్. మూడవ రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఎలక్షన్ టైంలో నేను ఈ ఏరియాలో తిరిగినప్పుడు సార్, మీ కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ 10 ఎకరాల ల్యాండ్ ఉంది సార్. సార్ ఈ 20 ఎకరాలు కూడా యాక్చువల్గా జైల్ ల్యాండ్ సార్. ఇది మీకు ఐడియా ఉంది సార్. ఇది ఈ 20 ఎకరాలు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం సార్. ఈ 20 ఎకరాల జాల్ ల్యాండ్ని వాళ్ళు ఒప్పుకోకపోతే కూడా సీఎం గారు రాజశేఖర రెడ్డి పర్సనల్ రిక్వెస్ట్ చేసి 20 ఎకరాలు అలాట్మెంట్ నేను పర్సనల్ అలాట్మెంట్ చేయించిన సార్. 40 ఎకరాలు జైలుకి ఇచ్చిన సబ్జెక్ట్ అయిపోయింది. అదనంగా ఉన్న 10 ఎకరాలలో మీరు ఒకవేళ అది మీ పరిధిలో ఉంటే మీరు కానీ లేకపోతే మీ పర్మిషన్ తీసుకుంటారు, పాసిబుల్ ఉందా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకోండి సార్. అవకాశం ఉంటే ఇవ్వగలిగితే ఈ 10 ఎకరాలు సార్ దాదాపు ఈ సరౌండింగ్ ఏరియా 40,000 మంది పాపులేషన్ సార్. చౌరస్తా కానీ సరౌండింగ్ కాలనీస్ అంతా కూడా వాళ్ళందరికీ ఒక ఆడిటోరియం అంటే ఒక మినీ స్టేడియం కానీ ఆడిటోరియం కానీ లేకపోతే ఒక చిల్డ్రన్స్ పార్కు లేక వాకర్స్ ఇట్లా పార్కింగ్ పెట్టుకుంటే బాగుంటుంది అనేది ఒక చిన్న ఆలోచన సార్. అది కూడా ఒక లెటర్ ఇస్తున్నారు సార్. ఇక ఇవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకొని వెరిఫై చేసుకొని మీరు ఏంది కొద్ది కోఆపరేషన్ కావాలి సార్.
100.
సార్ అన్నీ ఒకటే కదా.
ठीक है.
ఒక్క ఫోటో తీస్తాం సార్. ఓకే ప్లీజ్. కలెక్టర్ గారిని ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మరి ప్రోటోకాలు మర్యాద కలెక్టర్ గారిని కలవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది కాబట్టి అందుకే కలెక్టర్ గారిని మర్యాదపూర్వకంగా వారి సహకారం కోరుతూ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అంతకుముందు జిల్లా ఎస్పీని కూడా కలవడం జరిగింది. కలెక్టర్ గారు కలిసిన తర్వాత కలెక్టర్ గారితో ప్రధానంగా ఒక 3 అంశాలు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మొదటిది, గత 2012-13 సంవత్సరంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సదాశివపేట పట్టణంలో సిద్ధాపూర్ విలేజ్లో దాదాపు 160 ఎకరాల భూమిని కొనుగోలు రైతుల ద్వారా చేసి 5,60,00,000 రూపాయలు రైతులకు చెల్లించి భూమిని తీసుకొని 4,000 నుంచి 5,000 మందికి 80 గజాల చొప్పున వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. కబ్జా కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే సంగారెడ్డి ప్రాంతంలో ప్రజల కోసము కొండాపూర్ మండలంలో 100 ఎకరాలు అలియాబాద్ గ్రామస్తులకు డబ్బులు రైతులకు చెల్లించి అక్కడ కూడా 4,000 నుంచి 5,000 మందికి ఇళ్ల సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో మరి నేను ఓడిపోవడం, టీఆర్ఎస్ ఎమ్మెల్యే సంగారెడ్డి నియోజకవర్గం నుంచి గెలవడం జరిగింది. అయితే ఎవరైతే అప్పుడు నేను సర్టిఫికేట్లు ఇచ్చి కబ్జా ఇచ్చిన వాళ్ళందరూ ఇండ్లు కట్టుకోవడానికి కబ్జాలో పోతే మరి అప్పుడున్న పరిస్థితులలో మరి స్థానికంగా అప్పుడున్న ఎమ్మెల్యే అది ఆబ్జెక్షన్ చేయడం వల్ల ఆ ఇండ్ల స్థలాల కబ్జా ఆగిపోవడం జరిగింది. దాని తర్వాత 4 ఏళ్ల కాలంలో నేను మాజీ ఎమ్మెల్యేగా అనేక సందర్భాలు ఉద్యమాలు చేసిన అప్పుడు ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు నాకున్న ప్రోటోకాల్ని అప్పుడు ఇచ్చిన ఏదైతే స్థలాలు ఇచ్చినో ఇళ్ల స్థలాలు సర్టిఫికెట్లు వాళ్ళందరికీ కబ్జా ఇవ్వడానికి జిల్లా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. తక్షణమే సంబంధిత ఆర్డీఓ, ఎంఆర్ఓ అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇమీడియట్లీ వాళ్ళందరూ కూడా కబ్జా ఇవ్వాలి, అక్కడ అలియాబాద్లో, సిద్ధాపూర్, సదాశివపేటలో ఇవ్వాలని కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. మరి అప్పుడు 80 గజాలు ఇచ్చారు కదా, ఇప్పుడు కేసీఆర్ గారు 120 గజాలు ఇవ్వమంటున్నారంటే పర్వాలేదు సార్, గతంలో సర్టిఫికెట్లు ఎవరికైతే ఇచ్చారో ఆ సర్టిఫికెట్లు తీసుకొని మళ్ళీ వాళ్ళకే 120 గజాలు చొప్పున ఇచ్చేయడానికి ప్రయత్నం చేయండి, వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారని చెప్పడం జరిగింది. వారు దాన్ని కూడా సానుకూలంగా కలెక్టర్ గారు స్పందించారు. అట్లాగే రెండవది ఏంటంటే ఈ కబ్జా ఇచ్చిన తర్వాత కూడా ఇంకా దాదాపు 10,000 మందికి డిమాండ్ ఉంది. సదాశివపేట టౌన్ మండల్ కలుపుకుంటే 10,000 మంది డిమాండ్ ఉందని కలెక్టర్ గారు చెప్పాను. ఆ 10,000 డిమాండ్ ఉండడానికి కారణం ఏంటంటే ఒక ఇంట్లో స్లమ్ పబ్లిక్లో ఒక ఇంట్లో దాదాపు ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు కొడుకులు కానీ, పెళ్ళిడికి వచ్చిన కొడుకులు కానీ, పెళ్ళిడికి వచ్చిన కూతుర్లు ఉన్నారు. కొన్ని ఇళ్లలో పెళ్లి లేని ఒకే ఇంట్లో అడ్జస్ట్మెంట్ అయ్యి సంసారాలు చేస్తున్నారు. అసలు అలాంటి పరిస్థితి ఇంకా ఈ ఈ యొక్క స్లమ్లలో ఉంది అనే విషయాన్ని గమనించిన అనే విషయాన్ని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి 25 ఏళ్ళు, 21 నుంచి 25 ఏళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా పెళ్ళిడున్న వయసు కాబట్టి ఆడైనా మొగైనా వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటే ఆ ఇంట్లో సంసారం చేయలేరు కాబట్టి వాళ్ళకు కూడా ఇండ్ల సర్టిఫికేట్లు ఇవ్వాలని, అందుకే ఇంత డిమాండ్ ఉందనే విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాని విషయంలో కూడా వారు కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు కాబట్టి ఆ డిమాండ్ చెప్పడం జరిగింది. కొండాపూర్ మండలంలో ఏదైతే మనము సంగారెడ్డి టౌన్ వాళ్ళకి ఇచ్చినామో ఆ ప్రాంతంలో కొండాపూర్ మండలంలో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసి అక్కడ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళందరికీ ఐఐటి పక్కన ఒక 100 ఎకరాలు ఉంది సార్. అట్లాగే చెరియాల, కాశీపూర్, కంది ఈ ప్రాంతంలో అసైన్ భూములు, బీడు భూములు ఉన్నాయి, అసైన్ భూమి బీడు భూములు ఉన్నాయి. రైతులకు సాటిస్ఫాక్షన్గా వాళ్ళకు రైతులకు డబ్బు చెల్లించి, ఎందుకంటే ఇక్కడ కాస్ట్లీ భూములు ఉన్నాయి కాబట్టి రైతులకు కూడా వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా బతకడానికి ఆ అసైన్మెంట్ రైతులకు కూడా మంచి ధరతోటి ఇచ్చి మనము రైతుల ద్వారా కొనుగోలు చేసుకొని, అట్లాగే సంగారెడ్డి మండల్, కంది మండల్, సంగారెడ్డి టౌన్ పాపులేషను 20,000 మంది డిమాండ్ ఉందనే విషయాన్ని చెప్పడం జరిగింది. సేమ్ ఇక్కడ కూడా ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు పెళ్ళిళ్ళు వచ్చిన పిల్లలు, పెళ్లి లేని పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ రకంగా ప్లాట్లు ఇవ్వాలని ఓవరాల్గా మరి గతంలో ఇచ్చిన 10,000 మందికి కబ్జా ఇచ్చితో పాటు ఇంకా 30,000 మందికి అదనంగా ఇండ్ల జాగాలు ఇవ్వాలనే విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి మరి లెటర్ ఇవ్వడం జరిగింది. సంబంధిత అధికారులకు ఆదేశించి త్వరగా దాని యొక్క ప్రణాళిక తయారు చేయాలని, సిద్ధం చేయాలని కలెక్టర్ గారు కోరినాము. వారు సానుకూలంగా స్పందించారు. అట్లాగే రెండో అంశం ఏంటంటే, మనకు సంగారెడ్డి మున్సిపాలిటీ ప్రధానంగా గత 3-4 సంవత్సరాల నుంచి మురికి నిండిపోయి డంప్యార్డ్ లేకపోవడం వల్ల మరి సంగారెడ్డి టౌన్ మురికి కుంపగా తయారైపోయింది. కాబట్టి నేను కలెక్టర్ గారికి ఏం చెప్పానంటే, ఎక్కడైతే రైతులు మంచి ధర చెల్లించి ఒక 25 ఎకరాల ల్యాండ్ ఇమ్మీడియట్లీ అసైన్ ల్యాండ్ కొనుగోలు చేసి మరి వారి ద్వారా ఆ యొక్క 25 ఎకరాల ల్యాండ్లో మరి ఒక డంప్ యార్డ్ పెట్టి ఒక బయోటెక్నికల్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. సంగారెడ్డి మున్సిపాలిటీకి ఒక డంప్ యార్డ్ 25 ఎకరాలు, సాస్పేట్ మున్సిపాలిటీకి ఒక 25 ఎకరాల డంప్ యార్డ్ కోసము కేటాయించాలి అని సంబంధిత ఆర్డీఓ ఎంఆర్ఓ ఆదేశాలు ఇవ్వని వారు కోరడం జరిగింది. ఎక్కడైతే డంప్ యార్డ్ ఉంటుందో ఆ ప్రాంతంలో ఇంకా 30-40 సంవత్సరాలు ఆ ప్రాంతం అభివృద్ధి చెందని ఏరియాలో స్థలము సేకరించి అక్కడ పెడితే బాగుంటుందని ఒక ఆలోచన మీద నేను సలహా ఇవ్వడం జరిగింది. వారు తాను కూడా సానుకూలంగా స్పందించారు. మూడో అంశం ఏంటంటే, మనం ఇప్పుడున్న కలెక్టర్ ఆఫీసు వెనుక భాగంలో కలెక్టర్ గారి యొక్క ఆధీనంలో 10 ఎకరాల భూమి ఉంది. ఆ యొక్క భూమిని ఒక స్టేట్ వాకర్స్ కానీ ఈ యొక్క ఒక పార్కు ఏర్పాటు చేయడానికి కూడా ఆ ల్యాండ్ను కేటాయించడానికి కలెక్టర్ పరిధిలో ఉంటే కేటాయించమని కోరినాను. లేదా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలంటే గవర్నమెంట్ రికమెండ్ చేయమని వారిని కోరడం జరిగింది. ఈ మూడు అంశాలు మరి వారిని కోరడం జరిగింది. మరి వారి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. త్వరగా వారి సహకారంతో ఇవన్నీ కూడా వీలైనంత వరకు నెలన, 2 నెలల, 3 నెలల, 4 నెలల కానీ మొత్తం మీద ఇవన్నీ కూడా, ఎందుకంటే వాళ్ళు రికమెండ్ చేసిన తర్వాత నేను నిధుల సేకరణ కోసము మళ్ళీ ఖచ్చితంగా కేసీఆర్ని కలవాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా కలెక్టర్ గారు రికమెండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ యొక్క రైతులకు భూమి చెల్లించడానికి డబ్బులు కావాలి, డంప్ యార్డ్ కావాలన్న డబ్బులు కావాలి, లేదా ఈ యొక్క 10 ఎకరాలలో, ఎందుకంటే ఈ కలెక్టర్ ఆఫీస్ వెనక పార్క్ ప్రపోజల్ పెడుతున్నాం. దాదాపు చౌరస్తాలో ఆల్ కాలనీస్ అంటే RTC colony, Vidyanagar colony, bankers colony, ఇంకా చాలా కాలనీస్ ఉన్నాయి. ఇవే కాకుండా ఈ పార్క్ కింద దాదాపు 40,000 మంది పాపులేషను ఈ చౌరస్తాలో ఉన్నారు కాబట్టి, పరిసర కాలనీస్లో ఉన్నారు కాబట్టి పార్కుని ఎట్లయితే Rajiv park, new bus stand, old bus stand ఆ ప్రాంతంలో పబ్లిక్ కన్వీనియంట్గా పార్క్ కట్టినామో, అట్లనే ఇక్కడ కూడా చౌరస్తాలో కలెక్టర్ ఆఫీస్ అనుకో పార్క్ కడితే ఒక 40,000 మందికి ఉపయోగకరంగా ఉంటుంది. పిల్లలకు, పెద్దలకు అందరికి కూడా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ప్రపోజల్ చేసినాను. కలెక్టర్ గారిని వారు కూడా త్వరగా దీనికి సంబంధించిన ప్రతిపాదనలకు సంబంధించిన సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. దానికి సంబంధించిన బడ్జెట్ యొక్క రిక్వైర్మెంట్ కూడా వారు మా దృష్టికి తీసుకొస్తామని చెప్పారు. తెచ్చిన తర్వాత తప్పకుండా మరి ఒక నెల తర్వాత కేసీఆర్ గారిని కలిసి ప్రతిపాదనలు సమర్పిస్తాము. వారి ద్వారా ఫండింగు, ముఖ్యమంత్రి ద్వారా ఫండింగ్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్నంతా కూడా అభివృద్ధి చేయడానికి కృషి చేయాలనే ఒక ప్రణాళికతో ఈ యొక్క ప్రాసెస్ మరి ఈరోజు కలెక్టర్ ద్వారా మొదలు పెట్టడానికి మరి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. తప్పకుండా మీడియా ద్వారా యావత్ ప్రజానికానికి గతంలో ఎన్నికల కంటే మొదలు ఇచ్చిన ఈ హామీల్లో ఈ 3 హామీలు ప్రధానమైనవి కాబట్టి ఈ హామీలను కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినాము. దీని తర్వాత ఇంకా గత వారం రోజుల కిందట ఒక 2-3 రివ్యూస్ కూడా పెట్టడం జరిగింది. ప్రధానంగా మన సంగారెడ్డి పట్టణంలో ఉన్న మహబూబ్ సాగర్ కింది పద చెరువు కట్ట కానివ్వండి, లేకపోతే బొబ్బిలికుంట చెరువు కానివ్వండి, రాజంపేట చెరువు కానివ్వండి, లేకపోతే కట్టకొమ్ము దూదుబాయి చెరువు కానివ్వండి, లేకపోతే నారాయణ రెడ్డి కాలనీలో ఉన్న చెరువు కానివ్వండి, అట్లాగే మన కల్వకుంటలో ఉన్న చెరువు కానివ్వండి, ఇవన్నీ కూడా మినీ ట్యాంక్ బండ్లుగా సుందరీకరణగా తీర్చిదిద్దే విధంగా ప్రణాళికలు తయారు చేయాలని మరి జిల్లా మన ముఖ్యంగా ఇరిగేషన్ అధికారులకు కూడా రివ్యూలో ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అట్లాగే మరి ఈ యొక్క మహబూబ్ సాగర్ కూడా మరి ఆ యొక్క ప్రాంతం అంతా కూడా ఒక నెక్లెస్ రోడ్గా చేయాలని కొన్ని ప్రతిపాదనలు కూడా గ్రీనరీ ఇలాంటివి కూడా చేయాలని కూడా వారు చెప్పడం జరిగింది. అదే కాకుండా శిల్పారామం నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మొదలుపెట్టిన ఓడిపోయిన తర్వాత అది ఆగిపోయినాయి కాబట్టి దానికి సంబంధించిన అధికారులతో కూడా రివ్యూ చేసినాము. వాళ్ళు కూడా 20 కోట్ల ప్రణాళిక తయారు చేస్తామన్నారు. శిల్పారామం కూడా పనులు మొదలుపెట్టడానికి వారు ఇచ్చిన ప్రతిపాదన డబ్బుని అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి నిధులు తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాం. అట్లాగే ఆర్డబ్ల్యూఎస్ అధికారులతోటి ప్రస్తుతానికి ఇమీడియట్లీ ఇప్పుడు సింగూరులో నీళ్లు లేవు కాబట్టి సంగారెడ్డి మున్సిపాలిటీలో కొద్దిగా వర్షాలు వచ్చేందరికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఉన్న నీళ్లు తక్షణమే ఇవ్వాలని మరి సింగూరు డ్యామ్ అధికారులకు కానీ లేకపోతే మున్సిపల్ కమిషనర్లకు ఆదేశాలు ఇచ్చాము. ఇమీడియట్లీ ఈ నీళ్లు వచ్చేటట్టు చేయండి. అప్పటి వరకు 4 మండలాలు 2 మున్సిపాలిటీలలో మండలానికి ఒక బోరింగ్ మోటార్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది ఇమీడియట్లీ. మరి 4 మండలాలకు 2 మున్సిపాలిటీలకు 6 బోరింగ్లు మరి పెట్టేసి ఎక్కడెక్కడైతే ప్రజల డిమాండ్ ఉందో ఒక గ్రామంలో 5 కావచ్చు, 4 కావచ్చు, ఏ గ్రామంలో అయితే రిక్వైర్మెంట్ మాకు బోర్లు వేసి సింగిల్ ఫేజ్ మోటార్లు పెట్టండి అని అడిగిన అన్ని గ్రామాలకు బోర్లు వేసి సింగిల్ ఫేజ్ మోటార్లు పెట్టాలని చెప్పి
ఆర్డబ్ల్యూసీ అధికారులకు, మున్సిపల్ అధికారులకు చెప్పడం జరిగింది. కొండాపూర్ మండలం స్టార్ట్ అయింది, అట్లాగే సాస్పేట్ మండలం స్టార్ట్ అయింది. 2-3 రోజుల సంగారెడ్డి, అట్లాగే కంది మండలం స్టార్ట్ అవుతుంది. 4-5 రోజుల సంగారెడ్డి మున్సిపాలిటీ, 4-5 రోజుల సాస్పేట్ మున్సిపాలిటీ. ఎక్కడిదక్కడ కూడా మరి బోరింగ్ల ద్వారా అన్ని గ్రామాలలో, అన్ని బస్తీలలో, అన్ని మున్సిపాలిటీ వాళ్ళలో బోరింగ్లు వేసి సింగిల్ ఫేస్ మోటార్లు ఫిట్ చేసి టెంపరీగా నీళ్లు అందించే ఒక కార్యక్రమాన్ని ఇమ్మీడియట్గా ప్రారంభించడం జరిగింది. ఇదంతా యావత్ ప్రజానీకాన్ని తెలియజేస్తున్నాము. ఎక్కడిదక్కడ ప్రజలు బోరింగ్ మిషన్లు వస్తున్నాయి కాబట్టి మీకు ఏ బస్తీలో కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వేసుకోండి. మేము మా పార్టీకి సంబంధించిన నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆదేశాలు ఇచ్చినాము, అధికారులకు చెప్పినాము. తక్షణమే అవసరం అనుకుంటే బస్తీలలోనే కాదు, తాగనీకే కాదు, మస్జిద్ కావాలన్నా, చర్చ్ కావాలన్నా, దర్గా కావాలన్నా, గుడికి కావాలన్నా అక్కడ కూడా ప్రజలు వెళ్తారు దేవుళ్ళ మొక్కని కాబట్టి అక్కడ కూడా బోరింగ్ వేసి అక్కడ కూడా సింగిల్ ఫేజ్ మోటార్లు ఫిట్ చేయాలని చెప్పడం జరిగింది. ఆల్రెడీ గ్రౌండ్లో, మండలాల్లో, విలేజ్లలో, మున్సిపాలిటీలో మరి పనులు ప్రారంభమైన విషయాన్ని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఈ రకమైన అభివృద్ధి కార్యక్రమం మరి నేను గెలిచిన 15 రోజులు అయింది కాబట్టి ఇమీడియట్లీ రివ్యూలు పెట్టి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చి పనులను కూడా మొదలైన విషయాన్ని ఈ మీడియా ద్వారా మరి యావత్ ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేస్తున్నాము. గత ఎన్నికల కంటే మొదలు ఏ హామీలు అయితే నేను ఇచ్చిన్నో ప్రతి హామీకి జవాబుదారై ప్రతి హామీని నిలబెట్టుకోవడానికి శాయశక్తుల కృషి చేయడం జరుగుతుంది. అదే కాకుండా దాదాపు సంగారెడ్డి నియోజకవర్గంలో మరి మొన్న చాలా కాలేజీలు, అన్ని కాలేజీలు రివ్యూ చేసినాను. సంగారెడ్డి టౌన్లో ఒక గర్ల్స్ కాలేజ్ కానివ్వండి, జూనియర్ కాలేజు, ఒక బాయ్స్ జూనియర్ కాలేజు, ఒక తారా డిగ్రీ కాలేజు, అట్లాగే సాష్పేట్ టౌన్లో ఒక జూనియర్ కాలేజు, ఒక డిగ్రీ కాలేజు, కొండాపూర్ మండలం జూనియర్ కాలేజు, అన్ని జూనియర్ కాలేజీలకు అట్లాగే మరి ఆ డిగ్రీ కాలేజీలకు సొంత భవనాలు కట్టుకోవడానికి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మరి డబ్బు లేకుండా ఎంత డబ్బు ఎంతైనా పర్లేదు, సొంత భవనాలకు ఎంత అయితే అవసరమో అవన్నీ కూడా డిజైన్లు చేసి ఎస్టిమేషన్ చేసి మరి నెల రోజుల లోపల ఇవ్వాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చినాము. దానికి సంబంధించిన డిజైన్లు, ఎస్టిమేషన్ కూడా రెడీ అవుతున్నాయి. అదే కాకుండా మరి జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలో ఇమ్మీడియట్లీ రిక్వైర్మెంట్ వాళ్ళు అడిగారు. ఇప్పుడు తారా డిగ్రీ కాలేజీలో 60 లక్షలు పెడితే వాళ్ళకు ల్యాబ్స్ నడుస్తాయంట, ఎక్విప్మెంట్స్ కావాలి, ఇట్లా లైబ్రరీలో డబ్బు కావాలి, ఫర్నిచర్ కావాలి, స్టాఫ్లకు చైర్స్ కావాలి, ఎలక్ట్రిసిటీ, విండోస్ రిపేర్కు డబ్బులు కావాలి. ఇవన్నీ కూడా రిక్వైర్మెంట్ దాదాపు మరి 4 జూనియర్ కాలేజీలు, 3 డిగ్రీ కాలేజీల యొక్క రిక్వైర్మెంట్ ఉన్నది. కాబట్టి ఈ రిక్వైర్మెంట్ డబ్బుతో కూడుకున్నది కాబట్టి స్వచ్ఛందంగా నాకు సంబంధించిన వెల్విషర్స్ను కూడా ఒక 3 కోట్ల రూపాయలు విరాళంగా ఇవ్వండి అని కోరడం జరిగింది. ఆ డబ్బు సమకూర్చి త్వరలోనే ఆ కాలేజీల సంబంధించిన ప్రిన్సిపాళ్లకు వాళ్ళకు వాళ్ళ మేనేజ్మెంట్లకు అందించి ఇమ్మీడియట్లీ ఇవి కూడా ఆర్థికంగా కొందరు సహకారం తీసుకొని డబ్బు పరంగా కూడా 3 కోట్ల రూపాయలు మరి ఈ యొక్క కాలేజీలకు స్టూడెంట్స్ చదువుకోవడానికి చేయాలనే ఒక ప్రణాళికతో ముందుకెళ్ళడం జరుగుతున్నది. కాబట్టి మనిషికి కావాల్సిన తాగునీరు, అట్లాగే శుభ్రత, అట్లాగే ఇళ్ల స్థలాలు, పిల్లలకు చదువుకోవడానికి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ పరంగా కూడా ఆ కాలేజీలన్నీ కూడా సదుపాయాలు, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికతోటి మరి ముందుకెళ్ళడం జరుగుతుందనే విషయాన్ని ఈ మీడియా ద్వారా యావత్ సమాజానికి, సంగారెడ్డి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.